Welcome to Pura Local News. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో నెలకొల్పిన మహనీయుల విగ్రహాలను ఆవిష్కరించాలని, లేదంటే ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ రాజీనామా చేయాలని బీజేపీ జిల్లా నాయకులు, మాజీ జడ్పీటీసీ ఎడ్ల జోగిరెడ్డి డిమాండ్ చేశారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలను ముసుగులు వేసి మహనీయులను, మండల ప్రజలను అవమానపరుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి మేడి అంజయ్య మాట్లాడారు. మనలో ఉన్న విభేదాలను పక్కన పెట్టి ఐక్యంగా పోరాడితే ఖచ్చితంగా విగ్రహాలను ముసుగులు తొలగుతాయని అన్నారు. ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేయాలని పొలిటికల్ జేఏసీ నేతలకు సూచించారు. విగ్రహాలు ఆవిష్కరించేందుకు ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు ముందుకు రావాలని కోరారు. మండల కేంద్రంలో చేపట్టిన మూడవ రోజు రిలే నిరాహార దీక్షలను వైస్ ఎంపీపీ లాగెల వీరారెడ్డి, ఎలక ఆంజనేయులు, చల్ల రవీందర్, వడ్లూరి శంకర్, బొజ్జ తిరుపతి, ప్రవీణ్ రెడ్డి, లాగల దేవేందర్, బుర్రా అంజయ్య గౌడ్, గంగరాజం, పరశురాములు పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు మాతంగి శంకర్, వాందడుపుల సంపత్, బోయిని తిరుపతి, అంబాల సతీష్, కనకం రాములు, సముద్రాల లక్ష్మణ్, పార్నంది జలపతి, కోయిడ మురళి, కామెర వెంకటేష్, దుర్గం అశోక్, గజసాగర్, ఉప్పులేటి రాజు, మాతంగి రాజమల్లు, కొమ్మ సంపత్, మేకల సునీల్, తాటిపల్లి జంపన్న, సముద్రాల మల్లేశం, బుర్రా అజిత్ తదితరులు పాల్గొన్నారు.